శ్రీ మహాగణాధిపతయే నమః.
నమోస్తుతే.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః. అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామ.
బీజం పాపనాశం ప్రాణాయ జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్ష అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం నితాంత అంతక భయంకర అఘోరాశీభూత ప్రారబ్ధ కాత్యాయని తంత్రోక్త ప్రకారేణ పూర్వాంగ ఉత్తరాంగ సహిత.
అందరికీ నమస్కారం. నా పేరు కిమిడి శ్రీరామ్, నేను శ్రీకృష్ణపట్నం సర్పంచ్ని. ఈరోజు మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రిపబ్లిక్ డే సందర్భంగా మా రాజానగరం సీటుని జనసేన పార్టీకి ఇస్తూ battula బలరామకృష్ణ గారికి సీటును కేటాయించిన సందర్భంగా ఈరోజు గాదరాడ గ్రామంలో మా నాయకులు battula బలరామకృష్ణ గారి స్వగృహం నందు మరి ఇక్కడ లక్ష్మీ గణపతి హోమం చేసుకుని ఇక్కడ నుంచి ప్రసారానికై మరి ఈ గ్రామంలో ఇవాళ ప్రసార కార్యక్రమం మొదలు పెడుతూ ఉన్నాం. మరి ఇక్కడ ఉన్న జనసేన tdp నాయకులను అందరినీ కలుపుకొని ఈ రోజున ఈ గ్రామంలో ఇంటింటి ప్రసారం చేయబోతూ ఉన్నాం. దానిలో భాగంగా ఇప్పటికే మరి ఈ ప్రాంతం అంతా కోలాహలంగా అందరూ మహిళలు, వీర మహిళలు, జన సైనికులు, జనసేన నాయకులు అందరూ ఇక్కడ చేరి ఉన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని ఒక గంటలో ప్రారంభిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మాకు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మమ్ మా రాజానగరాన్ని గుర్తించి ఈ సీటుని మొట్టమొదటి సీటుగా మరి మాకు ప్రకటించారో అదే విధానాన్ని మేము కూడా ఈ సీటుని రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలో లేనంత మెజార్టీని ఇచ్చి మొదటి మొదటి సీటుగా మా మేము ఆయనకి గిఫ్ట్గా ఇవ్వాలని అనుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
సర్వం విశ్వభూతాన్యాప ప్రాణావ ఆప పశవ ఆపోన్నమాపో మృతమాప సమ్రా.
విరాడాపస్వరాడాపశ్ఛందాగస్ అవపశ్చాత్తాద్
దృశ్యం అవపరస్తాత్
అవోత్తరాత్తాద్
అవాధరాత్తాత్ దేహత్రయాతీతః మూలాధారే స్థితోసి నిత్యం
తేతః కాలత్రయాతీతః కౌశమాత్తం బ్రహ్మ భూర్భువస్సువరో సంధానం త్రిషా గణేశ విద్యత్
సంహితా సంధిః ఏకదంతం చతురహస్తం పాశమంకుశధారిణం యోగి యోగినాం వరః
రథం చ వరదం నమోర్తయే నమో నమః.
ఓం యజ్ఞోపవీతం బలమస్తు తేజః
శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి.
గంధాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. విశీర్యాజనో గృహే
లక్ష్మీరాష్ట్రస్య యాముఖే దదామాసదో సృజామసి. గీతం శ్రవయామి అశ్వనరోహయామి.
నియోజకవర్గం సీతానగరం మండలం నుంచి వచ్చాను నేను. నా పేరు కాండ్రేగుల పోసరత్నాజీరావు. సీతానగరం మండలానికి జనసేన పార్టీ తరఫున జడ్పీటీసీగా పోటీ చేశాం. మాకు పవన్ కళ్యాణ్ గారు రిపబ్లిక్ డే నాడు ఈ సీటు ప్రకటిస్తాం చాలా సంతోషకరమైన విషయం. tdp జనసేన కలిపి మేము ఈ సీటుని అఖండ మెజార్టీతో గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇస్తాం. ఇవాళ లక్ష్మీ గణపతి హోమం కోరుకొండ మండలం గాదరాడలో బలరామకృష్ణ గారి ఇంటికాడ జరిగింది. హోమం పూర్తయింది. హోమం పూర్తయిన వెంటనే ఇప్పుడు పాదయాత్ర మొదలు పెడుతున్నాం. పార్టీని దిగ్విజయంగా అఖండ మెజార్టీతో గెలిపించాలని వీర మహిళలకు అందరం కోరి ప్రార్థిస్తున్నాం. జై జనసేన.
జై హింద్.
శ్రుత్యా జలతాకృణేన ధోగామిన్యాదేవ్యా ఆద్యే ప్రతిఫలీకృత్య వేదర్భాగ్రే ప్రమాద్యంత్రహృత్పూజా ప్రార్భాగ్రైః సమృజ్య పునః ప్రతిదప్యా బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనగ్స్వాహా. సరస్వతి ఘంటికాంచిత్రఘంటాధ మహామాయాజతాధ సర్వసంధిషో శుక్రం బ్రహ్మాణి మే రక్షేత్ సుపథా రక్షేత్ మార్గం క్షేమకరీ తథా రాజద్వారాయ ఇదంతు దేవ్యాః కవచం దేవానామపి దుర్లభం యః పఠేత్ ప్రతిదే మానవాన్నతిర్భవేద్రాజ్ఞస్తేజో వృద్ధికరం వరం యశసా వర్ధతే సోపి కీర్తిమండిత భూ.
మనః.
నిరాకృత స్వాహ.
పతిస్వజనహార్థం చ
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎన్నికల శంఖారావాన్ని మోగిస్తూ లక్ష్మి ఈ చండీ హోమాన్ని ఇక్కడ మొదలు పెడతాం జరిగింది. గాదరాడ గ్రామంలో పూర్ణాహుతి కూడా అయ్యింది. మరి ఒక గంటలో ఎన్నికల ప్రచారానికి ముగిస్తూ పాదయాత్ర కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క పాదయాత్ర కార్యక్రమంలో చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు, జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మన జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి battula బలరామకృష్ణ గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తారని కోరుచున్నాం. జై జనసేన, జై జై జనసేన.
నమః స్వాహా. మాతా దేవాల మాతా మహారాజ్య స్వాహా యా శ్రీ స్వయం సర్వనాం ఫలేశ్వర నైత్యేశ్వర బలవాన్ బల సమృద్ధః బలానయ స్వామి దదకింతే కరోమ్య చిన్నే విచ్ఛిన్న దివాస కుదాస్తేన ధాపరే భవోజలధరంగోష్ఠ ధన్యేజాన్ దతకే ధర్మే నమః స్వాహా. మాతా మహారాజ్ఞికి చండీ పరా దేవ.
స్వాహ.